మార్గశిర మకరందం, విశాఖ కనక మహాలక్ష్మి. కనక మహాలక్ష్మి కరుణ జనులకు నిచ్చును తరగని జయములనెన్నో. మనమే పూజలు సలుపగా తనకు మనకు కలుగు తృప్తి తపముల ఫలమే. విశాఖపట్నంలోని కనక మహాలక్ష్మి అమ్మ తన కరుణతో ఎన్నో విజయాలను తన భక్తులకు అందిస్తుందని లోక విదితం. ఈ అమ్మవారికి ఎవరికి వారే పసుపు కుంకుమలద్ది కొబ్బరికాయ కొట్టి పూజలు చేసుకోవచ్చు. దానివల్ల అమ్మకు ఆమె పిల్లలమైన మనకు కలిగే తృప్తి గొప్ప తపస్సు వల్ల కలిగే ఫలం లాంటిది. రచన, గానం నవడూరి నాగేశ్వరరావు.